హాఫ్ కేజీ మటన్ కూర తయారు చేసే విధానము: మటను, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్. మసాలాకు కావలసిన పదార్థాలు: చెక్క, లవంగము, అల్లము, కొబ్బరి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ధనియాల పొడి, మిరప్పొడి, ఉప్పు, పసుపు. మన మటన్ కూరలేకి మసాలా తయారు చేసుకున్నాం. అందులో చెక్క, లవంగాలు, అల్లము, తర్వాత తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, తగినంత కొబ్బరి అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టమన్నా లేకపోతే మనకు ఇది చూపించదు, నేను పట్టేస్తా. మసాలాకి ఇప్పుడు అన్నీ మిక్సీ గిన్నెలు వేసాం కదా, అవన్నీ గ్రైండ్ చేస్తే ఇలా మసాలా తయారవుతుంది. నేనైతే అని చెప్తాను, నేనైతే ఎప్పుడు తిరుగువాత పెట్టనండి. నేనైతే ఇట్లనే అన్నీ కలిపేసి నీట్గా కడిగి 4-5 సార్లు బాగా పిండేసి పెట్టుకుంటా. నేను చెప్తా చూడండి, అదే విధంగా మీరు చేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తిరుగువాత పెట్టి అవన్నీ ఏంచడం వల్ల ఆ కూర టేస్ట్ పోతుంది. చూడండి, ఫస్ట్ తగినంత మిరప్పొడి, తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత ధనియాల పొడి, తగినంత కొద్దిగా ఆయిల్. నేను ముందుగానే చెప్పా కదా, చాలా తక్కువ వాడతా ఆయిల్ అని. మేము చిన్న గింజలు నీట్గా చేసి ఆడించిన ఆయిల్ ఇది. ఆడించిన ఆయిల్ ఇలా ఉంటుంది. ఇది కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసేసి అందులోనే మసాలా కూడా అంతా వేసేయాలి. వేసిన తర్వాత చూడండి, టమోటాలు కూడా ఇందులోనే వేసేయాలి. అర్ధ కేజీ మటన్కు చిన్న 2 టమోటాలు కట్ చేసి వేసేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత చేత్తో బాగా మిక్స్ చేయాలి దీంట్లో. చూడండి, మిక్స్ చేసేసిన తర్వాత కొద్దిగా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇది కూడా అంతా నీట్గా బాగా కలపాలి, దీన్ని ముక్కలకు పట్టేటట్టు. కలిపిన తర్వాత ఇప్పుడు మనం మసాలా కొట్టుకున్నాం కదా, అందులోనే కొన్ని నీళ్ళు వేసి ఎంత దీంట్లో ఉంటుంది కదా కొద్దిగా, అదంతా అట్లా అట్లా అనేసి దీంట్లో వేసేసేయాలి. వేసిన తర్వాత వాటర్ చాలా తక్కువ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయడం వల్ల మసాలా కూరలు బాగుండవు. చాలా తక్కువ వేసుకొని పెట్టుకోవడం వల్ల కుక్కర్ కాబట్టి తొందరగా ఉడుకుతుంది. కుక్కర్ లేకుండా బయటకు మామూలుగా పెట్టేటైతే కొద్దిగా ఎక్కువే పడతాయి నీళ్లు. చూడండి, ఇట్లా కొద్దిగా పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ పెట్టేసి బాగా 5 విజిల్ వచ్చేసిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి. 5 విజిల్ తర్వాత ఆఫ్ చేసి చూడాలి ఉడికిందా లేదా అని. ఉడకన్నా కూడా మళ్ళా కుక్కర్ పెట్టాల్సిన అవసరం లే, సిమ్లో పెట్టేసి అట్లా మెల్లగా ఉడకబెడితే అది బాగా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కూర అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. కుక్కర్ మూత తీసేసిన తర్వాత అందులో మళ్ళా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి కలబెట్టి కొంచెంసేపు అట్లనే ఉడకనియాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కూర రెడీ అయిందో చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ముక్క చూడు ఎంత బాగా ఉడికిందో, ఇలా మెత్తగా అయిపోతుంది చూడండి. ఇంకా అలానే కొంచెంసేపు సిమ్లో పెట్టేసి ఉడికించి బౌల్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలానే మా వీడియోలు చూస్తూ ఉండండి, మమ్మల్ని ఆదరించండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు పంపించి లైక్ చేయించండి ఫ్రెండ్స్. Bye friends.